Tanuku Garden Group అనే పేరుతోటి ప్రకృతి ప్రేమికులందరూ ఈరోజు ఇక్కడ సమావేశం అవుతున్నారండి. దానికి నన్ను ఒక అతిథిగా ఆహ్వానించారు. ఇక్కడ నేను చాలా చాలా కొత్త కొత్త విషయాలు తెలుసుకున్నానండి. అవన్నీ ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి.
నమస్తే అండి శేషకుమారి గారు, రండి మా Tanuku Garden Group ఆత్మీయ సమావేశానికి.
నమస్తే. నమస్తే. చాలా బాగా పెట్టారండి ఏర్పాట్లు ఇవన్నీ. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens కి స్వాగతం అండి. ఇదిగోండి నా మిత్రురాలు గారు ఈవిడ ప్రసన్న గారని తణుకండి. తణుకులో ఇక్కడ వీళ్ళు చాలా బాగా చేస్తారు టెర్రస్ గార్డెన్. వీళ్ళందరూ కలిసి ఈ రోజు సమావేశం ఏర్పరచుకున్నారండి. ఆ ఆ ప్రసన్న గారు ఈవిడే.
Tanuku Garden Group. నమస్తే అండి.
ఈ ఏరియా అంతా కూడా ఒక పార్క్ లాగా, ఆ
ఆ పార్కేనండి, తణుకులో ఎన్జిఓస్ కాలనీలో పార్క్ అండి.
ఈ పార్క్ ఏరియా అంతా చాలా బాగుందండి. ఇటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఇలాగ మొక్కల ప్రేమికులందరూ కలవడం, ఆ మొక్కల గురించి షేర్ చేసుకోవడం, మీరు కూడా హయ్యర్ అఫీషియల్స్ ని కూడా పిలిచారని తెలిసింది.
ఆత్మీయంగా ఉమ్, అవునండి.
అవన్నీ కూడా వివరాలన్నీ చూద్దామండి.
ఆ, ఉమ్.
చాలా బాగుందండి ఏరియా అంతా, ఈ పార్కు ఇదంతాను చాలా బాగుంది. ఇదేనండి Tanuku Garden Group వారి సమావేశం జరగబోయే వేదిక. చక్కగా మన అందరి కోసం మొక్కలు ఎదురు చూస్తున్నాయండి. ఇక్కడ చాలా మొక్కలు తీసుకొచ్చారు. ఎవరన్నా స్పాన్సర్ చేస్తున్నారా ఇవి? ఏమండి?
ఆ, కేవీకే మేడం గారు అండి, అక్కడి నుంచి వెంకటరామన్న యూనివర్సిటీ నుంచి తెచ్చారండి మేడం గారు.
ఆ అంటే వెంకటరామన్న గూడెం కేవీకే వారు మన ఇటువంటి గార్డెన్ గ్రూప్స్ ని ఎంకరేజ్ చేయడం కోసం వారి సంస్థ తరపు నుంచి, అంటే గవర్నమెంట్ వారి తరపు నుంచి కూడా మనకి చక్కటి ఉచిత ఆ కానుకలు అనమాట అండి.
యూనివర్సిటీ నుంచి. ఉమ్.
చక్క కనకాంబరం మొక్కలు, బంతి మొక్కలు, ఇంకెక్కడ జీవన ఎరువులు కూడా ఇస్తారా?
ఆ, ఇంకా జీవన ఎరువులు ఉన్నాయండి. ఉమ్, జీవన రసాయన ఎరువులు ఇస్తున్నారండి, అవి లోపల ఉన్నాయండి.
ఓకే అండి. ఆ అలాగే అలాగే ఓకే.
ఆ, విత్తన.
విత్తనాలు, మొక్కలు ఇవన్నీ కూడా పంపిణీ జరుగుతుందండి.
కార్యక్రమం మధ్యాహ్నం రెండు గంటలకి ప్రారంభమైందండి. అతిథులందరినీ స్టేజ్ మీదకి ఆహ్వానించడం, తర్వాత ఒక్కొక్కరుగా ఉపన్యసించడం ఇవన్నీ జరిగినాయి. కాకపోతే ఇక్కడ మైకు డిస్టర్బెన్స్ కొంచెం ఎక్కువగా ఉందండి. అందువల్ల మీకు వాయిస్ కొద్దిగా క్లారిటీ లేకపోవచ్చు. కానీ చాలా చాలా మంచి విషయాలు ఇక్కడ శాస్త్రవేత్తలు మాట్లాడడం, అనుభవజ్ఞులు మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి. కొంతవరకు అవన్నీ కూడా మీకు తెలియజేయడానికే నా ప్రయత్నంగా ఈ వీడియో చేస్తున్నాను. వీడియో క్లారిటీ తక్కువగా ఉండడం, అలాగే సౌండ్ కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ కింద ఉండడం జరిగినా కానీ చాలా మంచి విషయాలు వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు చెప్పారండి. అవన్నీ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నానండి.
టెర్రస్ వరకు ఉన్న వాతావరణాన్ని కూల్ చేసుకోవాలి.
ఎప్పుడైతే టెంపరేచర్ పెరిగిందో కొన్ని తెగుళ్ళు కొన్ని పురుగులు విపరీతం అయిపోతాయి. దాని కొరకు మళ్ళీ పొలాల్లో ఎలా చేస్తారు, ఇక్కడ కూడా అలానే చేస్తారు. కొంచెం ప్రతిరోజు మా టెర్రస్కి వెళ్ళి ప్రతి మొక్కతో మీరు మాట్లాడినట్లయితే అవి ఖచ్చితంగా మీకు జవాబు చెప్తాయి. గమనించుకున్నట్లయితే నేలని మీ ఫేస్లో ఆనందం తెలిసిపోతుంది. ప్రతి మొక్క మనతో మాట్లాడుద్ది. మీరు పరిశీలించుకున్నట్లయితే దాన్ని ఎలా మనం మేనేజ్ చేయాలన్నది అర్థమవుతుంది. ఓకే, ఇంకో మొక్క ఇంకో కుండీలో కానీ ఇంకో బస్తాలో కానీ మొక్క చనిపోతే ఒకదాని మీద ఒకటైనా పెడతారు కానీ మట్టిని పడేయరు. దయచేసి నా సలహా ఏంటంటే, ఒకసారి నులి పురుగులు కానీ ఏదైనా తెగులు ఎండు తెగులు కానీ వచ్చి ఆ మొక్క చనిపోతే దయచేసి ఆ మట్టిని మార్చేసేయండి. మనకి మట్టి కన్నా మనం పెంచే మొక్క చాలా ప్రాముఖ్యమైనది, అది మీకు తెలుసు. కానీ చాలామంది మట్టిని పడేయరు, కార్నర్లో పెట్టుకుంటారు, లేదంటే ఒకదా ఒక కుండీ మీద ఇంకో కుండీ పెట్టేస్తారు. ముప్పై నలభై కుండీలైనా ముప్పై నలభై సిమెంట్ తొట్లైనా అట్లే ఉంచుతారు. కానీ అది చాలా డేంజర్ అనమాట. ఆ మట్టిలో ఉన్న హానికరమైన సూక్ష్మజీవులు మీరు మళ్ళీ మొక్కేసిన తర్వాత కూడా వస్తాయి అన్నమాట. స్వీకరణ చేసి అంటే సైంటిఫిక్గా చేసి మళ్ళీ చేయొచ్చు, కానీ ఇంటి పైన ఉన్న టెర్రస్ గార్డెన్లో అంత చేయలేమన్నమాట. నా సలహా ఏంటంటే మనకి మట్టి తక్కువే ఉంటుంది, ఇది సస్యశ్యామలమైన గోదావరి జిల్లా కాబట్టి కొత్త మట్టిని వాడుకోండి. ఎర్రమట్టి నలభై శాతం ఎర్రమట్టి, ముప్పై శాతం కంపోస్ట్, ముప్పై శాతం కోకోపిట్, ఇవి కలిపి కొత్త మట్టిని మీరు కొత్త మిశ్రమాన్ని తయారు చేసి పెట్టుకుంటే నేల నుంచి తీసుకున్న శ్రేష్టమైన ఆ మట్టిలో పోషకాలు ఉంటాయి. మీ కలిపిన మిక్చర్ని బట్టి ఎదిగే మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. అలా కాకుండా పాత కుండీలోనే మళ్ళీ వేయటం మాత్రం మీకు అంత ఆనందాన్ని ఇవ్వదు. మొక్క చనిపోతుంటుంది. మొక్కను చూసి మీరు మా నేను బాధపడాల్సి వస్తుంది.
ఈ పెద్ద పురుగుల కంటే కూడా ఈ సన్నటి పురుగులు చాలా డేంజర్. ఇది ఒక రోజులోనే మీ చెట్టు ఇంకా అసలు చూడ చూడలేనంత దారుణంగా తయారైపోతుంది. ఇది మనం ఒక మొక్క ఉన్నా వస్తుంది, పది మొక్కలున్నా వస్తున్నాయి, రైతుల తోటల్లోనూ వస్తున్నాయి. ఇది వెంటనే అసలు మేము చెప్పాలంటే అది వెంటనే వన్ డేలో టైం కూడా ఇవ్వకండి. మీరు చూసిన వెంటనే దాని మీద నీళ్ళైనా పోసేసేయండి. నీళ్ళు పోసి వాష్ చేసేసినా అది పోతుంది. అలాగే ఇవన్నీ కూడా మనం ఇవన్నీ కూడా ఏదో ఒక దశలో మట్టిలో చేరతాయండి. ఈ పిండి నల్లి అని చెప్పాను, లేకపోతే ఇది రెడ్ స్పైడర్ మైట్ ఇలాంటివి ఏవైనా తీసుకున్నా మట్టిలో ఎగ్ దశ కానీ లేకపోతే ఇంకొక దశలోనూ అది ఒక లేకపోతే లాస్ట్ ఫైనల్ స్టేజ్లో కూడా వెళ్ళి లార్వా దశ ప్యూపా దశ ఎక్కడో వెళ్ళి మట్టిలో ఉండే స్థాయిలో ఉంటాయి. మన మేడం గారు ఎంటమాలజిస్ట్, దీంట్లో స్పెషలిస్ట్, దాని సైకిల్ అంతా తెలుసు. ఈ దశల్లో కూడా మనకు మళ్ళీ వస్తున్నాయి. అది మనం కంట్రోల్ చేయొద్దు. ఇంతకుముందు మేడం చెప్పారు ఆ మట్టి తీసేసేయాలని. మట్టి తీసేయడానికి కారణము మట్టిలో పూర్తిగా ఏదో అయిపోయిందని కాదు, కానీ.
అందరికీ నమస్తులండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళం కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరం కూడా అమ్మ వైపు చుట్టాలమే కాదు, అత్త వైపు చుట్టాలమే కాదు, మొక్కలు తీసుకొచ్చినాయండి మనల్ని అందరినీ. కాబట్టి మన మనది మొక్కలు కలిపిన బంధం అంటే ప్రకృతి పట్ల ప్రేమ అభిమానం ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగా ఇక్కడ సమావేశం అవ్వడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం. ఇది మంచి పరిణామం అండి. ఎందుకంటే ఎంతసేపు ఆ మనుషులు స్వార్థపూరితంగా అటు కంప్యూటర్లు లేకపోతే ఫోన్లు వీటితోటే జీవితాలు గడిపేస్తున్నారు. ఒక ప్రశాంతమైన ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోవాలంటే ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి. మన పుణ్యక్షేత్రాలకి వెళ్ళక్కర్లేదు, పార్కులకి వెళ్ళక్కర్లేదు, మన ఇంట్లోనే మనమే క్రియేట్ చేసుకోవచ్చు. అవునంటారా? జస్ట్ నాలుగు మొక్కలు నాటామనుకోండి, అంటే స్థలము ఉండాలి, ఏదో ఉండాలి అని అనుకోకూడదండి. బిర్యానీ డబ్బాలు వస్తాయి, లేదంటే ఏయో ఆయిల్ టిన్లు వస్తాయి. ఇలాగా చిన్న చిన్నవి మనం పాడేసేవి మన ఇంటి అవసరాలకి పనికొచ్చే కుండీల కింద. అలాగే కంపోస్ట్ అని, లేదంటే ఆ ఎరువులని ఈ ఎరువులని డబ్బులు ఏమి పాడు చేసుకోవద్దు. మా ఇంట్లో కిచెన్ వేస్ట్ తోటే నేను మా గార్డెన్ అంతా పండిస్తాను. మాకు కింద నేల కొద్దిగా ఉందండి, రెండు ఫ్లోర్లు టెర్రస్ గార్డెన్ ఉంది. అసలు మా ఇంటి నుంచి చెత్త అనేది ఆరే
ఏ మొక్కకి ఏ మట్టి కావాలి, లేదంటే ఏ కంటైనర్ కావాలి, అది తెలుసుకోకుండా మనం పెంచడం వల్ల ఉపయోగం కూడా లేదు. ఎందుకంటే పది లీటర్ల డబ్బులో నిమ్మ మొక్క పెంచితే అది కాయలు ఇవ్వదు, ఉంటుంది మొక్క అలాగే. ఇలాగా మళ్ళీ నాలుగు సంవత్సరాలు అయ్యేటప్పటికి ఇంకా ఈ లోపల ఏమైందంటే ప్రొడక్షన్ బాగా వస్తుంది, ప్రొడక్షన్ వస్తుంది, బాగా వస్తుంది కాబట్టి ఇంకా ఆశ పెరిగింది, ఇంకా కొత్త మొక్కలు వేద్దాం, కొత్త రకాలు వేద్దాం, ఎత్తుకోవాలి, ప్లేస్ ఉన్నది సరిపోవట్లా. పళ్ళ మొక్కలు ఎదుగుపోయి పళ్ళ మొక్కలు ఒక నా టెర్రస్ మీద ఒక్కొక్క మొక్క వంద నూట యాభై కాయలు ఇస్తుంది, రెండు కాయలు మూడు కాయలు ఎప్పుడు ఉండవు. ఎందుకంటే దానికి తగ్గ కంటైనర్ని తయారు చేసుకున్నాం. ఏ కంటే కూరగాయలకి ఏది కావాలి, క్రేపర్కి ఏది కావాలి, పళ్ళ మొక్క ఏ మొక్కకి ఎంత సైజు కంటైనర్ చేసుకోకుండా అన్నిటికీ ఒకే ఒకే టైప్లో పెడితే రావు, ఈళ్ళు రాదు, అది మనకి నిరాశ కలిగిస్తూ ఉంటుంది. అది రాకుండా ఉండాలంటే ముందే మనం ప్రిపేర్ అవ్వాలి. గార్డెన్ తయారు చేసుకునే ముందే అన్నిటికీ సిద్ధం. ఎందుకు మొక్కలు ఎందుకు పెంచుకుంటాం? ఈరోజు నైంటీ నైన్ పర్సెంట్ కలుషితమైన ఆహారం మనకు దొరుకుతుంది, కానీ ఆ వన్ పర్సెంట్ కూడా గ్యారంటీ లేదు. మన ప మనం తినే పళ్ళు, కూరగాయలు ప్రతిదీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ మనమే పండించుకోగలిగితే మన ఆరోగ్యం నైంటీ నైన్ పర్సెంట్ అయినా కనీసం హెల్తీగా ఉంటాం ఎప్పుడైనా.
మేకలది కూడా మ్యాష్ చేసి అంటే పొడిలాగా చేసుకొని కుండీలలో వేసుకుంటే అది డైరెక్ట్ ఎన్పీకే వస్తుందండి. అదొకటి ట్రై చేయండి. ఎస్పెషల్లీ చలికాలంలో మొక్కలు ఎదుగుదల ఉండకుండా దగ్గర ముడుచుకొని ఉంటాయి. ఈ పౌల్ట్రీ వేస్ట్, కోళ్ళ పరిశ్రమ నుంచి వచ్చిన వ్యర్థాల ద్వారా కొంచెం వేడి వచ్చి త్వరగా పూతకి పిందెకి వస్తుంది అన్నమాట.
అంటే.
ఎండాకాలంలో వేయొద్దండి. ఈ గొర్రెలు మేకలది మాత్రం సంవత్సరం పొడుగునా అందించుకోవచ్చు. పొడి చేసి వేసుకుంటే మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ వస్తాయి. ఇంకా సూక్ష్మ పోషకాలు ఎన్పీకే కాకుండా బోరాను, జింకు, కాయ పూత పిందె రాలిపోతుంటుంది. కాయ కట్టినా ఎదగదు, అలానే కాయ పగిలిపోతుంటది. పువ్వు కూడా మనకి పూల మొక్కలు వేసినప్పుడు మంచి రంగు రాదు. అవేంటంటే సూక్ష్మ పోషకాల లోపం ఉన్నప్పుడు దానికి అగ్రోమిన్ మ్యాక్స్ అని సార్ ఇందాక చెప్పారు. మ్యాక్స్ అన్నది బాగా పనిచేస్తుంది. అది మీరు పిచికారీ చేసుకోవచ్చు, నేలలో కూడా వేసే, అవి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. సార్ చెప్పారు రసం పీల్చే పురుగులని. ముఖ్యంగా పెరటి తోటల్లోనూ వెనక మన ఇంటి వెనక పెంచుకునే ఏ మొక్కలైనా మిద్దె తోటల మీదనైనా ప్రధానంగా సార్ చెప్పిన సమస్యలన్నీ మీరు గమనిస్తూనే ఉంటారు. పురుగు వచ్చి పురుగు కనిపించినప్పుడు దాన్ని తుంచేయటము, పిచికారీ చేసే కన్నా మన రోజు మొక్కను చూస్తాం కదా, పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు వేప గింజల కషాయం కానీ వేప నూనె కానీ పొంగమియా ఆయిల్ అని దొరుకుతుంది. పొంగమియా సోప్ అని సెమీ లిక్విడ్లో ఉంటుంది అనమాట. మన సర్ఫ్ లిక్విడ్ ఉంటుంది కదా, సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అలా ఉంటుంది. దాన్ని ఒకటి రెండు మిల్లీ మిల్లీ లీటర్లు ఒక మగ్గు నీటిలో వేసి కొత్తగా వచ్చే చిగురు, లేత ఆకులు, పిందె, పూత తడిచేటట్టు పదిహేను ఇరవై రోజులకు ఒకసారి చెట్టుని తడిపితే చాలండి. రాకుండా చేసుకోవడమే ఉత్తమమైన పద్ధతి. అది మన కుండీలో నింపడానికి నలభై శాతం మట్టి ఉండాలి. అది ఎర్ర మట్టి అయితే నలభై శాతం పర్ఫెక్ట్. ఇప్పుడు మనం కాలువలో ఆరోగ్యవంతమైన మట్టి తెచ్చాం, అది నీళ్లు నిలుపుకుంటుంది కాబట్టి ట్వంటీ పర్సెంట్ పది నుంచి ఇరవై శాతమే నల్ల మట్టి, ఆరోగ్యవంతమైన మట్టి ఉండాలి. మిగిలింది మీరు ఇసుకైనా కలపాలి, ఎర్రమట్టి అయినా కలపాలి, లేకపోతే మొక్కలు చనిపోతాయి. నీరు నిల్వ ఉండటం వల్ల తెగుళ్ళు వస్తాయి, మొక్క ఎదగదు. మట్టి గుల్లబారిన ఎరువును కలుపుకోవాలండి. ఎందుకంటే లో మన మట్టి మిశ్రమము మొక్క యొక్క నీరు, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు గ్రహించి వేరు వ్యవస్థకి ఇస్తున్నాం. అక్కడ గాలాడాలి, నీళ్లు తగినంత ఉండాలి. ఆ వేరు యొక్క ఎదుగుదల ఎలా ఉంది గమనించుకోవాలి. ఒకసారి తీసేసి చూసుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది. వేరు కనుక ఇట్లా చుట్టేసుకొని ఉంటే దానికి సరిపోవట్లేదు, చెట్టు ఎదుగుతుంది కానీ దానికి లోపల స్థలం సరిపోవట్లేదు. అప్పుడు పెద్ద కుండీ తీసుకొని కొత్త మట్టి వేసుకోవటం మంచిది. లేదు మేము అంత చేయలేము అంటే పైన ఐదు సెంటీమీటర్లు వరకు పాత మట్టి తీసేసి, ఇందా చెప్పాం కదా నలభై ముప్పై ముప్పై శాతం ఆ మిశ్రమాన్ని పైన కప్పుకొని ఉన్నట్లయితే దానికి కావాల్సిన పోషకాలు అందించినట్లు అవుతుంది. ఈ యొక్క విషపూరితమైన పురుగు మందులకి ఏమో డైరెక్ట్ అటాక్ అవుతుంది, అక్కడికక్కడ చనిపోతుంది. ఈ కషాయాలు వేప నూనె కానీ పొంగామియా కానీ పొగాకు కషాయాలు కానీ ఇవి పిచికారీ చేసినప్పుడు ఆ వాసనకి పురుగు రెస్ట్లెస్గా అయిపోద్ది అనమాట. గిలగిల్లాడిపోయి అసలు దాని మీద వాలి గుడ్డు పెట్టదు.
వాటర్ని ఆ రోజు వచ్చిన వాటర్ వాడకండి. దాన్ని మీరు బకెట్లోనో ఇంకో దాంట్లో రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ నిల్వ చేయండి. స్టోర్ చేసిన వాటర్ వాడుకోండి.
అంటే ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్ ఎక్కిచ్చేస్తామండి, ఈవేళ మోటార్ ఆన్ చేస్తాము.
అలాగే అవును,
ఆ ఓవర్ హెడ్ ట్యాంక్కి పంపిన వాటర్ మర్నాడు వాడుకోవచ్చు కదండి మొక్కలన్నిటికి.
three day two days third day వాడుకోవచ్చు.
అంటే పాత వాటర్ కొంత ఉంటుంది కదా దాంట్లో.
వాటర్ చూడగానే స్మెల్ వస్తుంటుంది. ఆ స్మెల్ లేకపోతే మీకు ఆటోమేటిక్ తెలిసిపోతుంది.
చేసేవాళ్ళు ఎంతమంది చేస్తారు కదా, ఆ పూజ వేస్ట్ అంతా వేసి మొదలు వేసేయండి. వేసేస్తే ఎండిపోయి కుళ్ళిపోయి ఆ కలుపులు రానివ్వదు బయట.
మల్చింగ్ అమ్మ, మల్చింగ్ లాగే వేసుకోండి.
ఓకే, మల్చింగ్ చేయమంటారు.
మీరు అక్షింతలు వేస్తారు, పువ్వు కుంకుమ వేస్తారు, పసుపు
ఏదైనా
ఆ, పసుపు కుంకుమ అన్నీ ఉంటాయి కాబట్టి.
వేస్తారు, అన్ని రకాలు అందులో ఉంటాయి కాబట్టి చెట్టు మొదలు వేసేసుకోండి.
ఓకే.
ఏదైనా రైతుకు అధిక దిగుబడి, అధిక ఆదాయం కావాలి కాబట్టి అలానే ఆధునికత మోడర్న్గా కూడా ఆలోచించాలి మనం.
అది కావాలి. అవునండి.
దానిలో మనం ట్రై చేయటంలో తప్పులేదు. చాలామంది రైతులు చేస్తున్నారు, మీరు చేసుకోవచ్చు.
యూనివర్సిటీ వాళ్ళు చేస్తున్నారండి.
Grafted vegetables.
అది మనం department
Grafted vegetables
ఇస్తారండి.
చేస్తుందమ్మా, హార్టికల్చర్ డిపార్ట్మెంట్.
డిపార్ట్మెంట్.
మనం చేయవలసింది ఏంటంటే సాయిల్కి రెస్ట్ ఇవ్వాలి.
ఒకసారి వినండి.
రెస్ట్ ఇవ్వాలి.
ఇప్పుడు కుండీలో ఉందనుకోండి, కుండీలో ఒక మొక్క ఉంది, అది పాడైపోయింది, పోయింది, ఆ సాయిల్ తీసేయండి. సాయిల్ తీసేసి మేడం గారు చెప్పినట్టు కొత్త సాయిల్ వేస్తే పర్వాలేదు. లేనప్పుడు దాంతో ఎండలో వేసి అది సాయిల్ అంతా తిరగేసేసి వన్ మంత్ రెస్ట్ ఇచ్చేయండి.
రెస్ట్ ఇవ్వాలి.
ఈ మధ్య షీట్స్ పెట్టాను, బాగానే వస్తుంది.
బాగానే.
మొక్కలు పెంచడం పెంచ ప్లేస్ ఉన్నా లేకపోయినా కంపోస్ట్ మాత్రం ప్రతి ఒక్క మనిషి చేస్తే ఇంత డ్రమ్ ప్యాడ్ ఉండదు. ఇంత మనకి ఫ్యూచర్లో పిల్లలకి, జనరేషన్కి అందరికీ మంచి చేసిన వాళ్ళు అవుతాం. ఆస్తులు ఇవ్వడం కన్నా ఇవ్వాల్సింది అది. ప్లాస్టిక్ వాడద్దు, మీరు చేతి సంచులు వాడండి. ఇస్తానన్నా పుచ్చుకోవద్దు, పట్టుకెళ్ళండి. పాకెట్ ఆ గ్రూపు మోటో ఈ మూడు మర్చిపోవద్దు.
మీరు.
కంపోస్టు, ప్లాస్టిక్ వాడడం తగ్గించడం, మొక్కలు వారంలో నాలుగు రోజులు మీ ఆహారం మీరు తినడం, అది ఆకుకూరలో కూరగాయలు కనీసం నాలుగైదు రోజులు.
కార్యక్రమం చాలా చక్కగా విజయవంతంగా ముగిసిందండి. శాస్త్రవేత్తలు రావడం, రకరకాల గార్డెన్కి సంబంధించిన మెళకువలు చెప్పటం, ఇవన్నీ కూడా వచ్చిన వారందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రతి ఒక్కరికి కానుకగా కాటన్ సంచులు, వాటిల్లో రకరకాల విత్తనాలు, ఎరువులు, మొక్కలు ఇవన్నీ పంపిణీ చేశారండి నిర్వాహకులు.
ఈ రోజు తణుకు గార్డెన్ గ్రూప్ మీటింగ్ చాలా చాలా బాగా జరిగిందండి. రాజమండ్రి నుంచి రమ్మని ప్రసన్న గారు ఆహ్వానించడం, ఆ ఆహ్వానాన్ని అందుకుని నేను వచ్చినందుకండి నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే చాలా మంచి మంచి విషయాలు అటు శాస్త్రవేత్త విజయలక్ష్మి గారు కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కానీ, అలాగే మన సత్యరాజు గారు సత్యరాజు గారు ఇటువంటి సమావేశం ఏర్పాటు చేయడం చాలా చాలా సంతోషం అండి.
మాకు మాత్రం తణుకు గార్డెన్ గ్రూప్కి ఇవాళ చాలా సంతోషకరమైన విషయం అండి. ఎందుకంటే ప్రసన్న గారు ప్రోత్సాహం, దాన్ని సక్సెస్ఫుల్ గా రన్ చేసిన శారద గారు, ప్రసన్న గారు కూడా ఇద్దరే మెయిన్ కూడబలుకుని ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించి చేశారు. ఇది సక్సెస్ఫుల్ రావడానికి మన ఆర్టీ వెంకటరమణ కూడా కేవీకే హెడ్ గారు, విజయలక్ష్మి మేడం గారు, హార్టికల్చర్ ఆఫీసర్ గారు, వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అనుభవాన్ని నుంచి మనకు వచ్చిన అనుభవం వచ్చిన రకరకాల డౌట్స్ ని క్లియర్ చేసి మరింత బాగా మన టెర్రస్ గార్డెన్ ని కానీ కిచెన్ గార్డెన్ కానీ అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళ సలహాలు సూచనలు కూడా ఈ రోజు ఈ మీటింగ్ లో చాలా అద్భుతంగా ఉపయోగపడుతున్నాయి. అంచేత వాళ్ళందరికీ కూడా ఈ మీటింగ్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకున్నాం. మాకు
thank you అండి.
చాలా చాలా చక్కగా జరిగిందండి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు మరింత మీరు ముందు ముందుగా మరిన్ని జరిపించాలి.
కోరుకుంటున్నామండి.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో భవంతు.